శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం వైసీపీ రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. పెనుగొండ నియోజకవర్గంలో వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత శంకర్ నారాయణ ఎమ్మెల్యేగా గెలిచాడు. అదృష్టం వరించింది. శంకర్ నారాయణకు మంత్రి పదవి రావడం పెనుగొండకు శుభ పరిణామంగా భావించారు వైసీపీ నేతలు. కానీ వైసీపీ నేతలు అనుకున్నట్టుగా శంకర్ నారాయణ ఎవరికీ సహకారం అందించలేదని, రెడ్డి కులస్తులను అనగదొక్కారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొరపెట్టుకున్నారు. ఈ పరిణామాలన్నీ గమనించిన హైకమాండ్ శంకర్ నారాయణకు టికెట్ ఇవ్వకుండా నేడు ఉషశ్రీ చరణ్కు ఇవ్వటం కొంతమంది పెనుగొండ నియోజకవర్గంలో నేతలకు మింగుడు పడటం లేదు. శంకర్ నారాయణ తప్ప వేరే వారికి టికెట్ ఇస్తే మేము సహకరించేది లేదని సోమందేపల్లి, రొద్దం, గోరంట్ల, పెనుగొండ మండలానికి చెందిన నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి తెగేసి చెప్పారు. ఈ నియోజకవర్గంలో దాదాపు 10 సంవత్సరాలు పనిచేసిన శంకర్ నారాయణకు తప్ప వేరే అనుభవం లేని వారికి ఇవ్వడం ప్రత్యర్థులకు మనం అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుందని వారు తెలియజేశారు.
ఇక్కడ ఒక కార్యకర్తలా, ఒక నాయకునిలా పనిచేశాడు. ప్రతి సోమందేపల్లి మండలంలో 42 గ్రామాల్లో సన్నిహిత సంబంధాలు ప్రతి గ్రామంలోనూ ప్రతి ఒక్కరితోనూ ఉంది. దానివల్ల ఎవరో కొత్త అభ్యర్థిని తెచ్చి ఇక్కడ పెడితే ఇక్కడ కనీసం వాళ్ళని పరిచయం చేసుకునే దానికే దాదాపు ఒక 5-6 మాసాలు పడుతుంది. అందువలన మాకు శంకరన్న అన్నని అభ్యర్థిగా ప్రకటిస్తే ప్రతి ఒక్కరు సర్పంచ్లే కాదు, ప్రతి కార్యకర్త, ప్రతి గ్రామంలోనూ ప్రతి ఒక్కరు అభిమానించే ప్రతి ఒక్కరు శంకరన్న గెలిపించుకుంటారు. దయవుంచి మన జగన్మోహన్ రెడ్డికి తెలియజేయడం ఏమంటే, శంకరన్నకే టికెట్ కేటాయించి పెనుగొండ నియోజకవర్గంలో ఇంతకు మునుపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇక్కడ మాత్రము టీడీపీ ఎమ్మెల్యే కొనసాగేవారు. ఆ రోజు ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఇబ్బందులు పడేవారు. అది రాకుండా ఇప్పుడు మళ్ళీ వైసీపీనే ఇక్కడ ఎమ్మెల్యే గెలాలంటే శంకరన్నకే టికెట్ ఇచ్చి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సోషల్ మీడియాలో వస్తున్న ఊహాగానాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా శంకరన్న కార్యకర్తల్ని, నాయకుల్ని చాలా ఎన్నంటూ ఉంది కాపాడుకునే రోజులు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది ఒకప్పుడు టీడీపీ కంచుకోట, టీడీపీ కంచుకోట నుంచి వైఎస్ఆర్సీపీ కంచుకోటగా మారడం జరిగింది. మళ్ళీ అదే మనకి 2024లో రిపీట్ కావాలంటే మన శంకరన్నకి అవకాశం ఇస్తేనే రిపీట్ అవుతుంది. లేకపోతే అంటే మనకి ఎవరన్నా కానీ కొత్త క్యాండిడేట్ వచ్చినా డిపాజిట్లు కూడా వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే నిన్నటి నుంచి కార్యకర్తలు, నాయకులు అంతా డైనమోలోకి వెళ్ళిపోయినారనమాట. ఎందుకంటే శంకరన్న లాంటి నాయకుడు ఎవరు ఉండరు. ఈ పొద్దు సామాన్య కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరన్నా పోనీ ఏ టైంలో పోనీ అందుబాటులో ఉండే నాయకుడు శంకరన్న. ఎవరో కొత్త వాళ్ళు వచ్చి మళ్ళీ మేమేదో చేస్తాం పెడతామంటే అది నమ్మే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే వాళ్ళు వస్తారు, ఎలక్షన్ జరుపుకుంటారు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మాకు నాయకుడు అనేవాళ్ళు ఎవరు ఉంటారు? గెలుస్తారో ఓడతారో సెకండరీ. ఓడిపోయిన తర్వాత కార్యకర్తలను కాపాడుకునే వాళ్ళు ఎవరు?
వాళ్ళు కార్యకర్తలను కాపాడుకుంటారా? కాపాడుకోలేరు. గత 10 ఏళ్ళుగా శంకరన్న కార్యకర్తలను కాపాడుకుంటున్నారు. 2014లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, అంటే టీడీపీకి వన్ సైడ్ అయింది. 2019 తర్వాత వార్ వన్ సైడ్ అయిపోయి అన్ని స్థానాలు మెజార్టీ కైవసం చేసుకునేది పెనుగొండ నియోజకవర్గము. ఎందుకంటే జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు, అదేవిధంగా శంకరన్న మా మీద చూపిండే ఇది, దీంతో మేమంతా కష్టపడి పెనుగొండని వైసీపీ కంచుకోటగా మార్చడం జరిగింది. ఇది రిపీట్ కావాలా అంటే 2024లో శంకరన్నకి టికెట్ ఇస్తేనే రిపీట్ అవుతుంది. లేని పక్షంలో వైఎస్ఆర్సీపీ ఓటమి పాలు అవ్వడం తథ్యం. ఎందుకంటే మరి వాళ్ళు వచ్చి మమ్మల్ని కోఆర్డినేట్ చేసుకోవడము అవన్నీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఎవరికి కానీ సపోర్ట్ చేయము. చేసేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మేము ఓటేస్తాం, అంతేగాని నాయకులకి ఎవరు వచ్చినా కానీ కొత్త నాయకులకు మేమైతే సపోర్ట్ చేయము, చేయబోము కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, అనేక ఊహాగానాల మధ్య మాకు ఈ నియోజకవర్గానికి వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారని నిన్నటి వాట్సాప్లో కావచ్చు, ఇట్లా అనేక రకాలు మీడియాలో కావచ్చు, అనేక రకాలుగా ఊహాగానాలు వస్తున్నాయి. మేము ముఖ్యంగా మీ ద్వారా కోరేది ఏమంటే, ఈ 10-12 ఏళ్ళ నుండి ఫస్ట్ మంగమ్మ వచ్చింది, 2 సంవత్సరాలు పనిచేసింది. ఆమె దగ్గర కూడా మేమంతా ఇక్కడ ఉండేవాళ్ళు పనిచేసినాము. తర్వాత బాబురెడ్డి కూడా ఒక 2 నెలలు 3 నెలలు వచ్చి పోయినాడు. తర్వాత శంకరనారాయణని ఎవడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారో ఆ రోజు నుండి ఈ రోజు దాకా మా మండలంలోన అంతకుముందు సర్పంచులు 5-6 మంది ఉండేవాళ్ళు. ఈరోజు శంకరనారాయణ గారు గౌరవ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఏవైతే స్కీములు ఉన్నాయో దానిని ఫాలోఅప్ చేసుకుంటా అన్న అయితేనేమి, మా నాయకులు, మా కార్యకర్తలు అయితేనేమి, అందరూ కష్టపడి పార్టీని ఈ రకంగా తీసుకొచ్చినాము. ఇప్పుడు మేమేమంటామంటే, ఎవరెవరో క్యాండిడేట్లని ఊహాగానాల మధ్య రాత్రి నుండి ఎక్కువ చూస్తున్నాము. అయితే శంకరనారాయణ తప్ప ముక్త కంఠంతో ఇక్కడుండే సర్పంచులు కావచ్చు, కన్వీనర్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కోఆప్షన్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు అంతా నాయకులతో సహా టోటల్గా శంకరనారాయణ మీద మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే సౌమ్యుడు, మంచోడు, అందరి కలుపుకొని పోయేటటువంటి. ఎవరో ఇద్దరు ముగ్గురు ఏదో చెప్పినారని. ఇంకా ముఖ్యంగా ఏమంటే, ఈ శాంపుల్ అనేది ఎవరు తీస్తారో ఏమో నాకైతే అర్థం కాదు, కానీ ఏదో శంకరనారాయణ చెడ్డ పేరు వచ్చేట్లా ఇది కరెక్ట్ కాదు. మేము మీ ద్వారా ఒకటే కోరేది, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మేమేమి కోరుతున్నామంటే, మాకు శంకరనారాయణ అయితేనే ఈడ అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు, అందరినీ కలువతనం ఉంది. ఈరోజు కొత్త క్యాండిడేట్ని పెడితే మా పరిస్థితి ఏమని మేము డైలామాలో మొత్తం మా నాయకులంతా, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అందరూ డైలామాలో ఉన్నారు ఈరోజు. ఎందుకంటే దయచేసి ఇప్పుడైనా మించిపోలే, దాన్ని రెక్టిఫై చేసుకునేసి, లేకపోతే చాలా ఇబ్బందుల పాలు. మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేనే కాదు, నాతోటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ఇక్కడ వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు ఒకరిద్దరు తప్ప ముక్తకంఠంతోన అందరూ ఒకే మాట మీద ఉన్నారు, ఉంటారు కూడా. శంకరనారాయణ గారి కంటే మేము ఎల్లవేళలా సిద్ధంగా సపోర్ట్ మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.